మనం ప్రతిరోజూ ఇలా అంటుంటాము, ఇది నా శరీరం, ఇది నా మనసు అని. కాని ఒక్క క్షణం ఆలోచించండి, ఈ నా అనే భావనకు అసలు మొదలు ఎక్కడుంది? అంటే ఈ నేను అనే భావన ఎక్కడ మొదలైంది? మరియు అది ఎక్కడ ముగుస్తుంది? మనం నిజంగా శరీరమా లేదా మనస్సేనా? మన అసలైన సత్యస్వరూపమేంటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం అంటే మన జీవిత ప్రయాణానికి అసలైన అర్థాన్ని తెలుసుకోవడం లాంటిది. ఇలానే ఒకరోజు ఒక శిష్యుడు పేరు కర్ణ తన గురువు దగ్గరికి శాంతంగా వెళ్లి నమస్కరించి ఇలా అడిగాడు. గురువుగారు, నేను చాలా కాలంగా ఓ ప్రశ్నతో సతమతపడుతున్నాను. అసలు నేను ఎవరు గురువుగారు? అసలు నేను నా శరీరమా లేక నా మనసా? ఈ ప్రశ్నకు మీ దగ్గర నిజమైన సమాధానముంటుంది అని వచ్చాను గురువుగారు అని అడిగాడు. గురువు చిరునవ్వుతో అతని వైపు చూసి ఇలా అన్నారు. చూడు కర్ణా, నీకు వచ్చిన ఈ ప్రశ్న చిన్నదిగా అనిపించినా నిజానికి మనిషి జీవితం మొత్తం అర్థం ఈ ఒక్క ప్రశ్నలోనే నిక్షిప్తమై ఉంది. ఎందుకంటే మనము చిన్నప్పటినుంచే ఈ శరీరంతోనే నేను అనే భావనను కట్టిపడేస్తాం. అంటే ఇది నీ శరీరం, ఇది నీ ముఖం అని చెబుతారు. కాని శరీరాన్ని మనం సృష్టించుకున్నామా? నువ్వు చెప్పు, ఈ శరీరాన్ని నీవే సృష్టించుకున్నావా? లేదు గురువుగారు, ఇది నా తల్లిదండ్రులు ద్వారా నాకు లభించింది. అలాగే కర్ణా, అయితే ఇప్పుడు నువ్వు ఈ శరీరం నీదే అనే నమ్మకంతోనే పెరిగావు. కాబట్టి నేను అంటే నువ్వు ఈ శరీరాన్ని చూపించే స్థితిలో ఉన్నావు. కాని ఒకటి చెప్పు, నువ్వు పదేళ్ల క్రితం నీ శరీరాన్ని గుర్తుచేసుకోగలవా? అప్పుడు నీ రూపం ఎలా ఉండేది? ఇప్పుడు అదే రూపము ఉందా లేక మారిపోయిందా? లేదు గురువుగారు, నా రూపం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. సరే, పదేళ్ల క్రితమున్న నీ శరీరం నేడు మారిపోయింది, మరి నేను అనే భావన కూడా మారిపోతుందా? లేదు గురువుగారు, నా శరీరం మారినా నాలో నేను అనే భావన మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉంది. అదే నిజం కర్ణా, ఎందుకంటే శరీరం మారిపోతుంది, కాని నేను అన్న భావన మాత్రం ఒక స్థిరమైన స్థితిలో నిలబడే ఉంటుంది. ఎందుకంటే ఈ శరీరం మనం ధరించుకున్న వస్త్రంలా ఉంటుంది. ఈరోజు ఒకటి, రేపు మరొకటి. అంటే యవ్వనంలో ఒకలా, వృద్ధాప్యంలో మరోలా ఉంటుంది, చివరికి ఓసారి తొలగిపోతుంది. కాబట్టి నీవు సృష్టించని ఈ శరీరాన్ని నీవు నీదే అని భావించడం, అలాగే ఇలా మారిపోతున్న స్థితిని నేను అనుకోవడం ఎంతవరకు న్యాయం కర్ణా? కాబట్టి ఇప్పుడు అర్థమైందా నీవు శరీరం కాదు అని? నీవు ఎక్కడ ఎలాంటి రూపంలో ఉన్నా ఈ స్థిరమైన నేను అనే జ్ఞానం మారదు అని. నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది గురువుగారు. నేను అంటే శరీరం కాదని, ఎందుకంటే అది ఎప్పటికప్పుడు మారిపోతుంది కాబట్టి. అయితే గురువుగారు, నా మనస్సు మరి నన్ను నడిపిస్తూనే ఉంది కదా, నా ఆలోచనలు, భావాలతో. అంటే నా అసలైన స్వరూపం నా మనసేన గురువుగారు? సరే, ఇప్పుడే మనము మనస్సు గురించి కూడా ఆలోచిద్దాం కర్ణా.
నీవు నిన్న ఏం ఆలోచించినా ఈరోజు వేరే ఆలోచన చేస్తావు. రేపు ఇంకో కొత్త ఆలోచన వస్తుంది. గమనించావా కర్ణా? నీవు పుట్టినప్పటి నుండి నీ శరీరం మారిపోతూ వచ్చింది కదా. బాల్యంలో ఒకలా, యవ్వనంలో మరొకలా, వృద్ధాప్యంలో ఇంకొకలా మారిపోతుంది. అలాగే నీ మనస్సులో ఆలోచనలు అయితే ప్రతిక్షణం మారిపోతూనే ఉంటాయి కదా. ఒకరోజు ఒక ఆలోచన, మరుసటి రోజు ఇంకొక ఆలోచన. ఒక క్షణం ఆనందంగా ఉన్న భావన కొద్ది క్షణాల్లోనే బాధగా మారిపోతుంది. మరి కర్ణా, మారుతున్న శరీరాన్నే నేను అనలేము అని అర్థమయ్యినప్పుడు మరి ఇలా ప్రతిక్షణం మారిపోతున్న మనస్సునే నేను అనుకోవడం ఎలా సత్యమవుతుంది? కాబట్టి ప్రతిక్షణం మారిపోతున్న మనస్సును కూడా నేను అనడం భ్రమ అవుతుంది కర్ణా. మరి గురువుగారు, నేను నా శరీరం కాదు, నా మనసు కాదు అని పూర్తిగా అర్థమైంది. ఎందుకంటే ఇలా ఎప్పటికప్పుడు మారిపోయే స్థితి నేను కాదు, నేను అంటే ఒక శాశ్వతమైన స్థితి, అది మారదు అని. మరి గురువుగారు ఆ స్థితిని ఏమని అంటారు? అసలు ఇప్పుడు నేను ఎవరు అంటే ఏం చెప్పాలి గురువుగారు? కర్ణా, ఆ స్థిరమైన శాశ్వతమైన స్థితినే ఆత్మ అని అంటారు. ఆత్మనా గురువుగారు, అది ఏమిటి? అది ఎలా తెలుసుకోవాలి? నీవు నీ శరీరం కాదు, నీవు నీ మనస్సు కూడా కాదు. నీవు ఎప్పటికి మారని గమనించే ఒక SakshiSthiti కర్ణా. అంటే నువ్వు ఒక జ్ఞానమయమైన నిరాకార స్థితి. ఆ స్థితిలో నీవు ఎప్పుడు శాశ్వతంగా ఎలాంటి మార్పులు లేకుండా ఉంటావు కర్ణ. నీకు ఇప్పుడు నువ్వు ఎవరో అన్న భావన ఇంకా సులభంగా చిన్న ఉదాహరణతో చెప్తాను విను కర్ణ. నీవు ఒక అద్దం ముందు నిలబడితే నీ రూపం దానిలో ప్రతిబింబంగా కనిపిస్తుంది కదా. ప్రతిరోజూ నీవు మారుతూ ఉంటావు అంటే నీ వేషధారణ మారుతుంది. కాలక్రమంలో ముఖంలో వృద్ధాప్య ఛాయలు వస్తాయి. కాని కర్ణ, ఆ దర్పణం మారిపోతుందా? లేదు కదా. ప్రతిరూపం ఎంత మారినా దర్పణం మాత్రం ఏ మార్పు లేకుండా ఉండిపోతుంది. ఇక్కడ ఈ దర్పణమే నీ ఆత్మను సూచిస్తుంది. అందులో కనిపించే ప్రతిబింబం అంటే నీ శరీరం, నీ మనస్సును సూచిస్తుంది. నువ్వు ఎలా మారినా, నీ శరీర రూపం ఎలా ఉన్నా, నీ మనస్సులో ఏ ఆలోచనలు ఉన్నా దర్పణం ఎప్పుడూ నిశ్శబ్దంగా గమనిస్తూ ఉంటుంది. అలాగే నీ ఆత్మ కూడా నీ శరీరంలో ఎన్ని మార్పులు వచ్చినా, నీ మనస్సులో ఎన్ని ఆలోచనలు మారినా, నీ ఆత్మ మాత్రం వాటిని కేవలం గమనిస్తూ ఉండే ఒక SakshiSthiti. అదే నిజమైన నీవు కర్ణా. గురువుగారు, అర్థమైంది. నేను అంటే ఈ మారుతున్న శరీరం కాదు, ఈ ఆలోచనలతో కూడిన మనస్సు కాదు, ఎప్పటికీ శాశ్వతంగా ఉండే SakshiSthiti అదే నా ఆత్మ, అదే నేను.
కాని గురువుగారు, ఆ సాక్షిస్థితిని నేను ఎలా అనుభవించాలి? అది ఎప్పుడూ నాతో ఉన్నా నాకు కనిపించదు కదా? గురువు చిరునవ్వుతో, కర్ణా, నీవు ఆత్మను చూసే ప్రయత్నం చేస్తున్నావు. కాని చూడటం అనే ప్రయత్నమే భ్రమ. ఎందుకంటే నీవు ఇప్పుడే గమనిస్తున్నావు కదా. ఈ గమనించే శక్తి ఎక్కడి నుండి వస్తుందనిపిస్తున్నదో అక్కడే ఆత్మ ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను విను. ఒక గదిలో వస్తువులు ఉంటాయి. వాటిని చూడటానికి వెలుతురు కావాలి. ఆ గదిలో దీపం వెలిగితే ఆ వెలుతురు వాటిని స్పష్టంగా చూపిస్తుంది. కాని ఆ వెలుతురునే మరో వెలుతురుతో చూడాలని వెతికితే ఎలా సాధ్యమవుతుంది? వెలుతురును చూసే మరో వెలుతురు అవసరం లేదు కదా. ఇప్పుడు ఇదే ఉదాహరణ నీలోనూ వర్తిస్తుంది. నీలో ఆత్మ అనే వెలుతురు ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. అది నీ శరీర మార్పులను గమనిస్తుంది. నీ మనస్సులో వచ్చే ఆలోచనలు, భావాలను గమనిస్తుంది. నువ్వు నీ శరీరం మారుతోందని, నీ ఆలోచనలు వస్తూ పోతున్నాయని గమనిస్తున్నావంటే నీలో ఆత్మ అనే వెలుతురు ఉన్నదనే విషయమే స్పష్టమైన ధృవీకరణ అవుతుంది. ఒకవేళ అదే వెలుతురు అంటే ఆత్మశక్తి నీ శరీరాన్ని వదిలి వెళ్ళిన క్షణంలో నీవు ఈ శరీరాన్ని అనుభూతి చెందలేవు. నీకు ఆలోచనలు అవగాహనలోకి రావు. భావాలే అనిపించవు, అనుభూతులే రావు. అవి అన్నీ అక్కడే ఆగపోతాయి. ఎందుకంటే ఈ శరీరానికి ప్రాణం ఇవ్వడమే ఆత్మ పని. ఆ వెలిగే శక్తి లేకుండా అంటే ఆత్మ లేకుండా ఈ శరీరానికి, ఈ మనస్సుకు పని ఉండదు కర్ణా. నిజంగా చూస్తే మనం ఈ శరీరాన్ని ఒక వస్త్రంలా ధరించాము. ఈ మనసుని ఒక పరికరంలా ఉపయోగించుకుంటాము. ఒకరోజు ఈ శరీరాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. మనస్సు కూడా ఆగపోతుంది. కాని నీవు గమనించే ఆత్మస్థితి మాత్రం ఆగదు కర్ణా. ఎందుకంటే అది ఈ శరీరానికి సంబంధించినది కాదు. ఎందుకంటే నీవు ఈ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తావు అంతే. ఈ ప్రయాణంలో మారేది కేవలం శరీరం. ఆలోచనల రూపం మారుతుంది. కాని నీవు అనే ఆత్మ మాత్రం మారదు. ఎప్పటికీ గమనించే స్థితిలానే ఉంటావు. ఈ సత్యాన్ని తెలుసుకునే క్షణం నుంచి జీవితం ఒక భయం లేని ప్రయాణంలా అనిపిస్తుంది. నిజమైన నేను అంటే ఎవరు అనే జ్ఞానం మిగిలిపోతుంది. అది రూపంలేని SakshiSthiti. అదే నిజమైన నీవు కర్ణా. కాబట్టి కర్ణా, నీకు గమనించే సామర్థ్యం ఉన్నంతవరకు ఆత్మ నీవే అనే నిజాన్ని గుర్తుంచుకో. ఆత్మను చూడాలనే యత్నం వద్దు. కేవలం గమనించు. నీవే ఆత్మను అనుభవిస్తున్నావు. కర్ణా, ఇప్పుడు ఈ సాక్షిస్థితిని ఎలా అనుభవించాలో కూడా నీకు చెబుతాను చూడు. ఒకసారి కళ్లను మూసుకో, ఒక ప్రశాంతమైన శ్వాస తీసుకొని విడిచిపెట్టు. ఇప్పుడు నీ శరీరాన్ని గమనించు.
ఏదైనా సౌకర్యంగా లేదా అసౌకర్యంగా ఉందా అని గమనించు. కాని మార్చే ప్రయత్నం చేయకూడదు, కేవలం గమనించు. అదే విధంగా నీలో వచ్చే ఆలోచనలను గమనించు. ఏ ఆలోచన వస్తున్నదో చూసుకో. అది మళ్ళీ వెళ్ళిపోతుంది, కొత్త ఆలోచన వస్తుంది. కాని నీవు తటస్థంగా చూస్తూ ఉండిపో. ఈ సమయంలో నీవు గమనిస్తున్నావు అనే జ్ఞానముంటుంది. నేను గమనిస్తున్నాను అనే భావన ఉంటుంది కదా. ఈ గమనించే స్థితే నీ ఆత్మస్వరూపం. నీ శరీరం, నీ మనస్సు మారిపోతున్నప్పటికీ ఈ గమనించే స్థితి మాత్రం మారదు. ఎప్పుడు నువ్వు ఈ స్థితిలో ఉండగలిగితే ఆ క్షణమే నువ్వు ఆత్మను ప్రత్యక్షంగా అనుభవిస్తున్నావు అని అర్థం. ఆత్మ అనుభూతి అంటే చూడటం కాదు కర్ణా. ఆత్మ అనుభూతి అంటే గమనించడమే. ఆత్మను చూసే ప్రయత్నం చేయకండి. కేవలం శరీరాన్ని, ఆలోచనలను నిశ్శబ్దంగా గమనించండి. గమనిస్తున్న స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నీ నిజమైన స్వరూపం అయిన ఆత్మను ప్రత్యక్షంగా అనుభవిస్తావు. ఎందుకంటే ఈ విశ్వంలో ప్రతి ఒక్కరూ నేను ఎవరు అనే ప్రశ్నతోనే జీవితం గడుపుతారు. కాని చాలామంది శరీరస్థాయిలోనే ఆ ప్రశ్నకి సమాధానం వెతుకుతారు. కొంతమంది తమ మనస్సు స్థాయిలో ఆలోచిస్తారు. ఇంకొందరు తమ పేరు, వ్యక్తిత్వం, భావోద్వేగాల్లోనే ఉండిపోతారు. కాని ఒక్కసారి నీవు ఆత్మస్థాయిలో నిలబడి నీ శరీరాన్ని, నీ మనస్సును నిశ్శబ్దంగా గమనించే ప్రయత్నం చేస్తే నీవు ఎవరో అనేది నీకే స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు శరీరం కాదని, నువ్వు మనస్సు కాదని, నీవు ఒక నిరాకార ఆత్మస్వరూపం అని, కేవలం గమనించే సాక్షి మాత్రమే అని. ఈ సత్యాన్ని ఒక్కసారి నిశ్శబ్దంగా గమనించు. అప్పుడు నీలోనే నిజమైన నీవు ప్రత్యక్షమవుతాడు. కర్ణా, ఇప్పుడు నీవు తెలుసుకున్న ఈ సత్యం నీ జీవిత ప్రయాణాన్ని ఆలోచనల భారముకి లోనవకుండా ఉంచుతుంది. నీవు నీ శరీరాన్ని గమనించినా, నీవు నీ భావాలను గమనించినా అవన్నీ మారిపోతున్న విషయాలు. కాని వాటన్నింటినీ తటస్థంగా గమనించే స్థితి మాత్రం నీలో ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఆ సాక్షి స్థితినే ఎప్పుడూ గుర్తుంచుకో కర్ణా. అదే నీ నిజమైన స్వరూపం. నీవు ఆ స్థితిలో ఉండగలిగితే బాహ్య ప్రపంచంలో ఏ మార్పులు వచ్చినా అవి నిన్ను తాకవు. ఆత్మలో నిలిచిన శాంతి నిన్ను కప్పుకుంటుంది. ఈ జ్ఞానం నీకు లోపలి నిశ్శబ్దాన్ని, శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆ స్థితిలో మనస్సు కలత చెందదు, ఎలాంటి స్వార్థాలు పుట్టవు. కోరికలు రావచ్చు, ఆకాంక్షలు మెరుపులా మెరిసి వెళ్ళిపోవచ్చు. కాని అవి మన మనస్సును ఆక్రమించలేవు, బాధించలేవు. ఆ సాక్షి స్థితిలో మనస్సు అనితర సాధ్యమైన శాంతిని పొందుతుంది. ప్రతి క్షణం ప్రశాంతంగా, తేలికగా అనిపిస్తుంది. నీవు ఎప్పుడైనా ఆ గమనించే స్థితిలో నిలబడగలిగితే అక్కడే నిజమైన విముక్తి ఉందన్న విషయం స్పష్టమవుతుంది. విముక్తి అంటే శరీరం వదలడం కాదు కర్ణా.
విముక్తి అంటే ఈ ప్రపంచపు కలకలంతో నీ మనసు కలుషితం కాకుండా ఉండగలగడం. అదే యోగం. అదే నిజమైన జీవిత విజయం. కాని ఇది ఒక్కరోజులో సాధ్యమయ్యేది కాదు కర్ణా. నిరంతర సాధన, అవగాహన అవసరం. అందులో మొదటి మెట్టు నువ్వు ఎవరు అనే జ్ఞానాన్ని తెలుసుకోవడమే. అది తెలిసిన క్షణం నుండి ఆ స్థితి నెమ్మదిగా ఆచరణలోకి వస్తుంది. ఈ మార్గం నీకు ఎప్పుడూ వెలుగు చూపాలని, నీ ఆత్మయాత్ర ప్రశాంతంగా సాగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను కర్ణా. ఇలా చెప్పి గురువు మౌనమయ్యారు. శిష్యుడి కళ్లలో ఒక వెలుగులా సమాధానం కనిపించింది. ఆ వెలుగునుంచే అతని ఆత్మయాత్ర మొదలైంది. మేము ఇప్పటివరకు చెప్పిన ప్రతిమాట ఒక్కటే ఉద్దేశంతో, మీరు మీ నిజమైన స్వరూపాన్ని గుర్తించాలి అనే తపనతో. ఈ ప్రయాణం మీలో మీరు గమనించే ఆత్మను చేరుకోడానికి చేసిన ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. మేము చెప్పినది కేవలం మార్గదర్శకం మాత్రమే. మీరు కూడా ఒక నిమిషం మీలోకి చూస్తూ మీ శరీరాన్ని, మీ ఆలోచనలను నిశ్శబ్దంగా గమనించగలిగితే మీ నిజమైన స్వరూపం మీకు ప్రత్యక్షమవుతుంది. అందుకే ఈ సందేశాన్ని వినడమే కాకుండా మీలోనికి చూసే ప్రయత్నం చేస్తారు అని ఆశిస్తున్నాం. మీలో ఉన్న ఆత్మను గమనించే క్షణమే మీ జీవితంలో శాశ్వతమైన వెలుగుని తీసుకువస్తుందని నమ్ముతున్నాం. నీ ఆత్మయాత్ర ప్రశాంతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే. జై శ్రీకృష్ణ.